Hi friends, welcome to my channel. ఈరోజు నేను బొంబాయి రవ్వ సేమియాతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తానండి. మనం దీన్ని స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు: సేమియా ఒక కప్పు, బొంబాయి రవ్వ ఒక కప్పు, బియ్యం పిండి, పెరుగు, సాల్ట్, tamato, carrot, karivepaku, kothimeer, అల్లం ముక్కలండి సన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కాక మనం సేమియా వేయించుకుందాం. సేమియా ఒక కప్పు. సేమియా కొంచెం ఇట్లా దూరగా అయినప్పుడు మనం ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాం. మనం బొంబాయి రవ్వ వేసాక కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనిద్దామండి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ పచ్చివాసన పోతుంది, ప్లస్ మనకి ఇది సేమియా అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అప్పుడు మనకు రెండు మంచిగా వే మంచిగా ఫ్రై అయినట్టు. ఇవి ఫ్రై అయ్యాక దించుకుందాము. కొంచెం సేమియా అనేది మనకు కొద్ది బ్రౌన్ కలర్ రావాలండి. మీకు వచ్చాక చూపిస్తాను నేను. ఓకే అండి, మనకు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెడితే ఇలా మనకు ఫ్రై అవుతుంది, కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుంది అనమాట. ఇది కూడా పచ్చివాసన పోతుంది. ఇప్పుడు మనం దీన్ని దించేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేయాలంటే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, సాల్ట్ మనకు తగినంత. మనం పెరుగు అవన్నీ వేస్తాం కాబట్టి సాల్ట్ పడుతుంది అనుకోండి. పెరుగు ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. పక్కన ఉంచేసి ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. కొంచెం నిదానంగా కలపాలి, ఎందుకంటే ఇవి మనకి విరిగిపోతాయి కాబట్టి, సేమియా విరుగుతుంది కాబట్టి కొంచెం స్లోగా కలపాలి. దీంట్లో కొంచెం వాటర్ వేస్తూ కలపాలి. వాటర్ చూసి వేసుకోండి. మరి ఇది పల్చ మరి పల్చగా కలిపొద్దు. ఇది కొంచెం సేమియా, బొంబాయి రవ్వ అన్ని నీళ్ళు బాగా ఇంకిపోతాయి కదా లోపలికి, అందుకని కొద్ది చూసి వేసుకోండి. ఎలా ఎలా వస్తుంది అనేది నేను చూపిస్తాను మీకు.
మనకు దాదాపు ఇది ఒక గ్లాస్ వాటర్ పట్టిందండి దీనికి. ఇంతే అండి, ఇంకెక్కువ కలపొద్దు మనము. ఇవన్నీ ఇట్లా పెట్టేస్తే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పక్కన ఉంచేద్దాం దీన్ని. ఇది వాటర్ అంతా పీల్చుకోవాలి కదా సేమియా కానీ బొంబాయి రవ్వ కానీ, అందుకే ఒక ట్వంటీ మినిట్స్ పక్కన ఉంచేద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనకు ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇలా అవుతుందండి పిండి అంతా. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేద్దామంటే ఒక స్పూన్ బియ్యం పిండి, టమాటో టమాటో చిన్న సైజే తీసుకోండి, క్యారెట్, ఈ క్యారెట్ ఇదంతా మీ ఇష్టం, ఎంత అయినా తీసుకోండి క్వాంటిటీ. కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు. ఇప్పుడు మనం వీటన్నింటిని కలిపేసుకుందాం. మనం ఇలా లైట్గా కలుపుకోవాలండి, ఎక్కువ హార్డ్గా కాకుండా లైట్గా కలపాలి, సేమియా విరగకుండా. మొత్తం కలిపేస్తే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఇలా చిన్నగా బాల్స్ లాగా చేసుకొని లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి ఇలా ఇలా చేసేసుకుందాం. రౌండ్గా చేసేసుకొని మనం కొంచెం సేమియా వేరే గిన్నెలో తీసుకొని ఇలా చేసుకుందాం. ఇలా మళ్ళీ వెనక సైడ్ తిప్పేసుకొని ఇక్కడ కూడా ఇలాగ పెట్టుకుందాం. మనకి ఇది నెస్ట్ లాగా వస్తుందండి, గూడు ఉంటుంది కదా పక్షుల గూడు, అలా వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. రే ఒక వెరైటీగా చేసుకోవచ్చు సేమియాతో మనం దీన్ని. ఇలా ఒక రెండు మూడు చేసి పెట్టుకొని మనం బాండీలో వేయించుకుందాం. ఇలా మనం నాలుగు ఇలా చేసి పెట్టుకునండి. ఇలా రౌండ్గా చేసి పెట్టుకొని కొంచెం సేమియాని కొంచెం ఇలా అన్నామంటే వాటికి అతుకుంటుంది. ఓకే, ఇప్పుడు మనం పెనం పెట్టుకొని నూనె వేసుకుందాం. మనం ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందామండి. పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం.
ఇలా కొంచెం ప్యా ప్యాన్ మొత్తం అనేద్దాం ఆయిల్ని. ఆయిల్ హీట్ ఎక్కనిద్దామండి. ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దీన్ని స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము, పెద్దగా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్న సేమియాని ఇలా వేసుకుందాం. ఇవి బర్డ్స్ నెస్ట్ అని కూడా అంటారండి వీటిని, ఎందుకంటే నెస్ట్ లాగా వస్తుంది మనకి ఇది షేపు. సేమియా ఇదంతా వేయడంతో నెస్ట్ లాగా వస్తుంది కాబట్టి బర్డ్స్ నెస్ట్ అని అంటారు. ఒక వన్ మినిట్ ఉంచుతాము.
One, two, three.
ఇప్పుడు మనం ఒకసారి చూద్దామండి, ఒక వెనుక ఉడికిందేమో. ఓకే, ఇలా వచ్చింది. ఇలా వెనుక సైడ్ కూడా బాగా వేగనిద్దాం దీన్ని. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. చూడండి, మనకు వెనక సైడ్ కూడా వేగినేమో చూద్దాము. ఓకే, వేగిపోయానండి. ఇప్పుడు మనం వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మనకు సేమియాతో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చేసిన తర్వాత ఒకసారి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. పైన మనకి ఇలా క్రిస్పీగా వస్తుంది, సేమియా వేసాం కాబట్టి క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం మంచి టేస్టీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. మీరు ఒకసారి చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. Thank you friends.